నమస్తే, నేను మురళీధర్, ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా ఈరోజు ఉండి నియోజకవర్గం గురించి విశ్లేషించుకుందాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పదిహేను నియోజకవర్గాల్లో ఉండి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఉండి నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా చెప్తారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన కాడి నుంచి అత్యధికంగా అక్కడ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే ఎన్నికవుతూ ఉన్నారు. అయితే రాజశేఖర రెడ్డి ప్రభంజనంతో రెండుసార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయం సాధించినా కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ అక్కడ పాగా వేయలేకపోవడం మాత్రం చెప్పుకోవచ్చు. అయితే ఈసారి ఉండి నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. రెబల్ ఎంపీగా రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్న పోరాటాలు రఘురామకృష్ణరాజు ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. ఆయన ఎంపీగా పోటీ చేస్తారని చెప్పేసి ఆశించిన నేపథ్యంలోని అయితే పొత్తుల్లో భాగంగా అత్యవసర పరిస్థితుల్లో అతను ఎంపీ నుంచి తప్పుకొని ఎమ్మెల్యేగా రంగంలో ఉన్నారు. అంటే ఉండి నియోజకవర్గంలోనూ ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఆ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. రఘురామకృష్ణరాజు అంటే ఒక బ్రాండ్ వాల్యూగా ఉంది. ఆయన అంటే ఆయన ప్రత్యర్థి పార్టీ నేతల్ని ఏ రకంగా ఏకి పారేస్తారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఉండి నియోజకవర్గంలో ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు విజయావకాశాలు ఎలాగున్నాయన్న దాని మీద ఒకసారి చర్చిద్దాం. ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు రంగంలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నరసింహరాజు రంగంలో ఉన్నారు. అయితే మూడో అభ్యర్థి కూడా ఉన్నారు ఇక్కడ. తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వేటుకూరి శివరామరాజు ఈసారి అతను టిక్కెట్ దక్కకపోవడంతో తెలుగుదేశం పార్టీపై ఆగ్రహం వహించి అతను ఇండిపెండెంట్గా రంగంలో దిగారు. వేటుకూరి శివరామరాజు రంగంలో ఉండడం వల్ల రఘురామకృష్ణరాజు విజయ అవకాశాలు గండి పడతాయని అక్కడ విశ్లేషకులు చాలాసార్లు చర్చించారు. అయితే రఘురామకృష్ణరాజుకున్న చాతుర్యం కానీ, రాజకీయ పలుకుబడి కానీ, అతనుకున్న ఎత్తులతో కానీ అతను విజయం సాధిస్తారని చెప్పేసి అతని అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీ నేతలు కానీ అందరూ ఆశించారు. అయితే ఎన్నికల్లో దీనికి పూర్తి భిన్నంగా జరిగింది. రఘురామకృష్ణరాజు గెలుపు అంత సామాన్యంగా ఉండే పరిస్థితి అక్కడ లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అంటున్నారు. దానికి కారణం అక్కడ గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వేటుకూరి శివరామరాజు ఇండిపెండెంట్గా పోటీ చేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని చెప్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలంగా ఉన్నాడా లేదా అన్నది పక్కన పెడదాం. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నరసింహరాజు ఒక మంచి వ్యక్తిగా అతను గుర్తింపు ఉంది. అయితే అతను రఘురామకృష్ణరాజుని ఢీకొనేంత వ్యక్తి మాత్రం కాదని చెప్పేసి అక్కడ పరిశీలకులు అంచనా. అది కూడా వాస్తవమే. అయితే ఈ ఎన్నికల్లో వేటుకూరి శివరామరాజు పదివేల నుంచి పదిహేను వేలు లేకపోతే ఇరవై వేలు వరకు ఓట్లు చీలిస్తే రఘురామకృష్ణరాజు గెలుపు కష్టం అని చెప్పేసి అక్కడ వార్తలు వినిపిస్తున్నాయి. అయితే పోల్ మేనేజ్మెంట్లో దిట్టైన రఘురామకృష్ణరాజు అవన్నీ అధిగమించి ఎలక్షన్ టైంలో ఎలాగ చెయ్యాలి, ఏంటి, ఏ రకంగా ప్రసన్నం చేసుకోవాలి ఓటర్ని, ఏ రకంగా చేయాలని ఎత్తులతోటి ఆయన పూర్తి స్థాయిలో విజయం సాధించారని చెప్పేసి అక్కడ అభిమానులు చెప్తున్నారు. అయితే వేటుకూరి శివరామరాజు ప్రభావం మాత్రం పూర్తి స్థాయిలో ఉందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఎన్ని ఓట్లు చీలిస్తే అంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లస్ అవుతుంది. అంటే తెలుగుదేశం పడే పడే ఓట్లను ఆయన చీలితే ఆటోమేటిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరసింహరాజు విజయం సాధిస్తారని చెప్పేసి వాళ్ళు అంచనా వేస్తున్నారు. అయితే టోటల్గా చూస్తే అక్కడ జరిగిన ఎన్నికల ఫలితాలు చూస్తే ఒక పక్క రఘురామకృష్ణరాజు బ్రాండ్ వాల్యూ, మరో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ రఘురామకృష్ణరాజు కలిసి వస్తుంది అంటున్నారు. కానీ మరో పక్క పోలింగ్ చూస్తే భారీ స్థాయిలో జరిగింది. అంటే మహిళలు స్వచ్ఛందంగా వచ్చి ఈసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని చెప్పేసి అనుకున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. పోలింగ్ భారీ స్థాయిలో జరగడం తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా నష్టమే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే అంశంగా చెప్తున్నారు. భారీ స్థాయిలో ఓటింగ్ పడిందని చెప్పేసి వ్యతిరేకత వలన జరిగిందని తెలుగుదేశం చెప్తుందని, అనుకూలంగా ఉందని చెప్పేసి వైసీపీ చెప్తుంది. కానీ వీటన్నిటికీ కాకుండా ప్రజలు పూర్తి స్థాయిలో ఓట్ల పంపకంలో వాళ్ళకి అందిన డబ్బులను బట్టే వాళ్ళు వచ్చి ఓట్లు వేశారని చెప్పేసి నగ్న సత్యం అది. అంటే తీసుకున్న డబ్బులకి న్యాయం చేయాలి కాబట్టి తప్పనిసరిగా అందరూ వచ్చి తీసుకున్న వాళ్ళు, అటు తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు ఇద్దరూ డబ్బులు ఇవ్వడం వల్ల అక్కడ ఆ ఓటు డబ్బుల ప్రభావం వల్ల తప్పనిసరిగా అందరూ వచ్చి తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు వచ్చి ఓట్లు వేయడం వల్లే ఈ ఓటింగ్ పెరిగింది అన్నది మాత్రం వాస్తవం. అది ఎవరు అవునన్నా కాదన్నా జరిగింది మాత్రం ఇదే. అయితే ఈ ఓటింగ్ ప్రభావం వల్ల ఏ పార్టీ గట్టెక్కుతుందో మనం వేచి చూడాల్సిందే జూన్ నాలుగు వరకు. అయితే ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ రఘురామకృష్ణరాజు విజయం మాత్రం నల్లేరు మీద నరక మాత్రం కాదు. చాలా టైట్ పొజిషను, గెలిస్తే ఒక ఐదారు వేలు మెజార్టీతో గెలవచ్చు అని చెప్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం మేము మినిమం ఇరవై ఐదు వేలు మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నారు. అయితే వేటుకూరి శివరామరాజు ఓట్లు ఏ పార్టీ గండిపడ్డాయి, ఎవరికి అనుకూలంగా మారతాయన్నది జూన్ నాలుగు అని తెలియదు. ఇది ఉండి నియోజకవర్గం విశ్లేషణ. Thank you. Me Muralidhar.